ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, మరొక నూతన దినారంభంలో అర్ధరాత్రి ప్రార్థనా మహాపోరాటానికి నాతో పాటు ఏకీభవించి నేను ఇచ్చిన పిలుపును గౌరవించి పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణకు ప్రేరేపణకు లోబడి వచ్చినటువంటి నమ్మకమైన క్రీస్తు సైనికులకందరికీ, సత్య సంబంధులందరికీ ప్రభువైన యేసునామంలో నా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. కొంచెం నా ఆరోగ్య పరిస్థితి స్టమక్ అప్సెట్ కావడాన్ని బట్టి నేను కొంచెం లేటుగా రావాల్సి వచ్చింది ప్రియులారా. అంచేత పాట అనేది లేకుండా మనం నేరుగా లేఖన పఠనము, పరిశోధనము లేక లేఖన ధ్యానములోనికి మనం వెళ్దాం. దేవునికి స్తోత్రం. నూట పద్దెనిమిదవ కీర్తన, నూట పద్దెనిమిదవ కీర్తన మొదటి నాలుగు వచనాలు మనం చదువుకుందాం ప్రియులారా. దయచేసి శ్రద్ధగా ఆలకించండి. అవకాశం ఉంటే మీ చేత ఉన్న పరిశుద్ధ గ్రంథ ప్రతిలో మీరు దీన్ని వీక్షించండి. వీక్షించడం అవకాశం లేకపోతే ఆలకించండి, సరిపోతుంది. నూట పద్దెనిమిదవ కీర్తన మొదటి నాలుగు వచనాలు. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిరంతరము నిలుచునని ఇశ్రాయేలీయులు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిలుచునని అహరోను వంశస్థులు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవాయందు భయభక్తులు గలవారు అందురుగాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఈ అర్ధరాత్రి వేళ మరొక నూతన దినారంభంలో మమ్మలందరినీ కూడా నీ దివ్య పాద సన్నిధిలో, నీ రెక్కల నీడలో మమ్మలందరినీ ఆధ్యాత్మికంగా ఒకే చోట మీరు సమకూర్చి సమావేశపరిచి మరోసారి అర్ధరాత్రి ఈ ప్రార్థనా మహాపోరాటం సల్పడానికి మాకు కృపను అవకాశమును అనుగ్రహించినందుకు గొప్ప దేవా, త్రియేక దేవా, నిన్ను స్తుతించి స్తోత్రించి కొనియాడి ఘనపరిచి ఆరాధించుకుంటున్నాము నాయన, నీకు స్తోత్రాలు.
నా ప్రార్థనలోకి వెళ్ళకముందు కొంతసేపు మీరు నాతో మాతో మాట్లాడి ఎక్కువ సమయం మేము ప్రార్థనలో గడపడానికి సహాయం చేయండి. మీరే నీ వాక్యం పంపించండి. యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడినటువంటి లేఖన భాగము దావీదు దేవుని చిత్తానుసారమైన మనస్సు కలిగిన దావీ దావీదు మహారాజు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తన దేవుని కృపను గూర్చి ప్రశంసిస్తూ దావీదు ప్రారంభిస్తున్నాడు. మనకు కనబడుతూనే ఉంది, వ్యాఖ్యానం చెప్పనక్కర్లేకుండా. అయితే కృప అనేది అనేక రీతులుగా పనిచేస్తుంది. దేవుని కృప బహుముఖమైనటువంటిది. అనేక ముఖాలు దానికి ఉన్నాయి, అనేక ఉద్యోగములు దానికి ఉన్నాయి. దేవుని కృప మనల్ని దేవుని ఎదుట నిర్దోషులుగా, నిష్కళంకులుగా నిలబెడుతుంది. అది కృప చేసే పని. దేవుని కృప మనలను దేవునితో సమాధానపరుస్తుంది. శోధన కాలంలో మనకు బలమును జయమును అనుగ్రహిస్తుంది. కృప ఎన్నెన్నో కార్యాలు చేస్తుంది. ఇక్కడ నూట పద్దెనిమిదవ కీర్తనలో ఇంకొక నూతన కోణంలో కృప చేస్తున్న పనిని మనం చూస్తున్నాం. కృప ఏం చేస్తుంది అంటే, ఐదవ వచనము చూడండి. ఇరుకునందుండి నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చాడు. ఇరుకునందుండి దావీదు మహారాజు దేవునికి మొరపెట్టినాడట. దేవుని జవాబు ఎంత వేగంగా వచ్చిందంటే, జవాబు వచ్చేసరికి ఈయన ఉన్న స్థలం మారిపోయింది, ప్లాట్ఫామ్ మారిపోయింది. దేవుని జవాబు వస్తుండగా సగందారులు ఉండగానే ఈయన ఉన్న ఇరుకు విశాలతగా మారిపోయింది. అంత ఫాస్ట్గా దేవుడు చర్య తీసుకున్నాడు, ప్రత్యక్షమైనాడు, జవాబు అనుగ్రహించాడు అని భావం. ఆరవ వచనములో యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు, నేను భయపడను అన్నాడు. అంటే భయపడాల్సిన పరిస్థితులు ఆవరించి ఉన్నాయి అన్నమాట.
నేను భయపడనంటే భయం కలిగించే పరిస్థితుల్లో ఇరుక్కుపోయి ఉన్నాడు దావీదు మహారాజు దీర్ఘదర్శి. నరులు నాకేమి చేయగలరు అంటున్నాడు. అంటే ఏదో చేద్దామని దుష్టులు దుర్మార్గులు ఇతని మీద పగబట్టి పొంచి ఉన్నారని అర్థం. వాళ్ళు ఏదో కీడు చేద్దాం, హాని చేద్దాం అని ఎదురు చూస్తున్నారు కాబట్టే వాళ్ళేం చేస్తారు నన్ను అని ధీమా ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆ తర్వాత ఏడులో డైరెక్ట్గా చెప్పేశాడు, నేను శత్రువుల చేత ఆవరించబడి ఉన్నాను, నా శత్రువుల విషయమై అని అంటాడు. నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను. అంటే దావీదు మహారాజును శత్రువులు ఆవరించి ఉన్నారు. ఇక్కడ పదకొండులో తేటగా చెబుతున్నాడు, నలు దిశలను వారు నన్ను చుట్టుకొని ఉన్నారు. అంటే ఆవరించారు, నాలుగు వైపులా ఆవరించారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదనన్నాడు. ఇది ఆయన కోరిక. శత్రువులందరూ దావీదు మహారాజును నాలుగు వైపులా ఆవరించి చుట్టుముట్టి ఉన్నారు, వాళ్ళని నేనే నిర్మూలన చేస్తాను అనేది ఈయన కోరిక. ఆ కోరిక నెరవేరడం నేను కళ్ళారా చూస్తాను అని ఏడవ వచనములో అంటున్నాడు. యెహోవా నామమును బట్టి వారు నన్ను, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను. నన్ను చుట్టుకున్నటువంటి శత్రువులను నేను యెహోవా నామమును బట్టి నిర్మూలము చేసేదను. కందిరీగల వలె నా మీద ముసిరి ఉన్నారు, ముళ్ళు కాల్చిన మంట ఆరిపోవునట్లు వారు నశించిపోయిరి. యెహోవా నామమును బట్టి మళ్ళీ అంటున్నాడు, నేను వారిని నిర్మూలము చేసేదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఇది వాస్తవానికి యేసునాథుని స్వరం, తర్వాత ఆయన యొక్క ముఖ్య సైనికుని స్వరం, దీర్ఘదర్శి అయిన దావీదు స్వరం, ప్రవక్తలందరి స్వరం. ఎందుకంటే ఈ కీర్తనలోనే దావీదు ప్రకటిస్తున్నాడు, నేను చావను, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను.
నేను చావను అంటే ఒకప్పుడు చచ్చిపోతానేమో అనుకున్నాడు. అంత భయానక పరిస్థితులు ఆయన్ని ఆవరించింది. ఈయన్ని చంపాలని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. దావీదును శత్రువులు నలుదిశలా చుట్టుముట్టి ఆవరించి ఉన్నారు. ఎందుకు? చంపుదామనే కదా, ఆయనకు కాళ్ళు పిసికి సేవ చేద్దామనే. శత్రువులు వాళ్ళు దావీదును నిర్మూలన చెయ్యాలి అని నలుదిశలా శత్రువులు ఆవరించినారు. ఎంతమంది బలాఢ్యులు నన్ను చంపేయాలని నా చుట్టూ ఆవరించినా నేను చావను. సాతాను వాడి శక్తులన్నీ ప్రయత్నించినా నేను చావను. నేను సజీవుడనాయి యెహోవా క్రియలు వివరించెదనంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఇందులో అనేక ప్రభు యొక్క రెండవ రాకడ ప్రవచనాలు నూట పద్దెనిమిదవ కీర్తనలో ఉన్నాయి. ఆయన యొక్క మొదటి రాకడ, ఆయన యొక్క రెండవ రాకడ అంతా కలగలిపి దీర్ఘదర్శి రాసినటువంటి అద్భుత ప్రవచనాత్మక గీతం ఇది. ఇందులోనే ఆయన చెబుతూ ఉన్నాడు, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి, ఇరవై రెండులో మూలకు తలరాయి ఆయన. ఇరవై రెండు వచనం చూడండి. ఇల్లు కట్టువారంటే ఇశ్రాయేలు జనాంగం, వాళ్ళు నిషేధించిన రాయి అంటే నజరేయుడైన యేసుక్రీస్తు. ఆ రాయి మూలకు తలరాయి అయింది. దేవుడు కట్టుకుంటున్న నిత్య మందిరానికి మూలకు తలరాయిగా నజరేయుడని యేసే ఆయన ప్రతిష్ఠించబడ్డాడు. ఆయన మీదనే సార్వత్రిక సంఘం కట్టబడుతూ ఉంది. మళ్ళీ ఆయన రెండవ రాకడను గురించి కూడా రాశాడు ఇరవై ఆరులో, యెహోవా పేరిట వచ్చేవాడు ఆశీర్వాదం పొందునుగాక, యెహోవా మందిరములో నుండి మిమ్మను ఆశీర్వదించుచున్నాము. అంటే ప్రభువు పేరిట వచ్చేవాడు ఆశీర్వదించబడునుగాకని మీరు చెప్పేదాకా మళ్ళా మీరు నన్ను చూడరు. అంటే రెండవ రాకడ యేసు ప్రభువు వారు ఆయన యెరూషలేము పట్టణమును ఉద్దేశించి పలికిన ప్రవచనం. ఈ నూట పద్దెనిమిదవ కీర్తనలో యేసు మొదటి రాకడ ప్రస్తావించబడింది, యేసు రెండవ రాకడ ప్రస్తావించబడింది. దేవునికి యథార్థమైన మనస్సుతో సత్య సంబంధమైన సేవ చేసే వాళ్లకు ఎదురయ్యే ప్రమాదములు ప్రస్తావించబడ్డాయి.
వాళ్ళు చంపుదామనుకుంటారట మనల్ని, అయినా మనమే వాళ్ళను నిర్మూలము చేస్తామనే వాగ్దానం కూడా ఉంది. ఈ దినాన మనం మన శత్రు సంహారము కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థనే, మనం ఇంకేం చేయం, ప్రార్థన చేస్తాము, ప్రార్థన మాత్రమే చేస్తాము. దేవుడు దిగి రావాలి. ఇశ్రాయేలీయుల శత్రువులను ఆయన తన దూతను పంపి ఎలాగ సంహరించాడో ఈవేళ మన శత్రువులను అలాగే ఆయన సంహరించాలి. దేవుడే పూనుకొని లోకము భయపడాలి. దేవుని సేవకులకు విరోధంగా మాట్లాడాలంటే లోకం భయపడాలి. అలాంటి భీకరమైన కార్యాన్ని దేవుడు చేయాలని మనం ప్రార్థన చేద్దాం. నూట పద్దెనిమిదవ కీర్తనలో కనబడుచున్న దేవుడవు మా బ్రతుకులలో అదే రీతిగా కనబడు తండ్రి, ఇంకా తేడా కనపడొద్దు. నూట పద్దెనిమిదవ కీర్తనలో దావీదుకు ఎలాగ ప్రత్యక్షమైనావో అలాగే మాకు కూడా ప్రత్యక్షము కమ్ము తండ్రి, వేరుగా ఉండొద్దు, ఇంకా నో డిఫరెన్స్ అట్ ఆల్ అని ప్రార్థన చేస్తూ, ఇంకా అలాగే నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. మరి పోరాటం చేయాలి, ఆఖరి దాకా పోరాటం చేయాలి. దేవా, నీ దాసుడు ఆరోగ్యముగా, ఐశ్వర్యముతో, ఆనందముతో దీర్ఘకాలము జీవించి ఉండి నీవు అప్పగించిన పనులన్నీ ముగించున్నట్లుగా నీ దాసుని బలపరచండి. మమ్ములందరినీ కూడా ఆయన సహకారులుగా మమ్మల్ని కూడా బలపరచండి అని బలంగా విజ్ఞాపన చేద్దాం. ఇది చాలా విలువైన సమయం ప్రియులారా. మనం వెంటనే ఈ నూట పద్దెనిమిదవ కీర్తనను మనం మనము ఆధారముగా తీసుకొని విజ్ఞాపన ప్రారంభిద్దాం. దేవుడు మనకు సహాయం చేయనుగాక. Come on, let us start praying right now. Hallelujah, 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 hallelujah. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రమునైనా ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, దిగిరమ్ము, దిగిరమ్ము, దిగిరమ్ము నాయనా, నీకు వందనాలయ్యా, వందనాలు. ప్రార్థన చేయండి దయచేసి. ఫీబేరుంజాల ప్రార్థన చేయమ్మా, అన్మ్యూట్ చేయండి హోస్ట్.